మీరే ల్యాండ్ కూడా చూస్తారా? ఈ ల్యాండ్ ఇక్కడ ఉంది, సో మీరు కొనుక్కోండి అన్నట్టుగా.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను లైక్ ఏ కామన్ మ్యాన్గా నేను ఇలా ఎర్రచందనం శాండిల్వుడ్ది నేను చేయాలనుకుంటున్నాను బిజినెస్ అని మీ దగ్గరకు వస్తే మీరు ఇచ్చే సర్వీసెస్ ఏంటి?
ప్రాసెస్ అంటే ఎస్, ఇప్పుడు ఏ కంపెనీ అయినా ఏం చూస్తుందంటే, మేము చేసేది అగ్రో రియాలిటీ కమ్యూనిటీ ఫార్మింగ్ మోడల్లో మనం ఎర్రచందనం అనేది చేస్తున్నాం అండి.
హ్మ్. హ్మ్.
ఈ ఎర్రచందనం చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాము, అది ఎక్కడ పండుతుంది అనేది ఫస్ట్ ఐడెంటిఫై the land. మన నల్లమల ఫారెస్ట్ రీజన్లోనే అక్కడే ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్.
ఓకే, అది రెడ్ సాయిల్ ఉండాలి. రెడ్ సాయిల్లో కూడా ఏముండాలి మీకు? కాడ్మియం, మెగ్నీషియం ఇలాంటి మినరల్స్ ఉండాలి అక్కడ.
హ్మ్.
దానికి suitable minerals for the growth of the plant అవి ఉండాలన్నమాట. అప్పుడు సాయిల్ టెస్టింగ్ కూడా చేస్తాం.
హ్మ్.
చేసి సూటబుల్ ల్యాండ్ని మనం ఒక హండ్రెడ్ ఎకర్స్ తీసేసాం.
హ్మ్.
కంపెనీ పేరు మీద మేము కొనేసుకుంటాం. మేము కొనేసుకొని ఏం చేస్తాము, మీలాంటి వాళ్ళకు one acre, half acre, quarter acre అమ్ముతాం.
హ్మ్.
అలా అమ్మినప్పుడు ఏమవుతుందంటే వంద మంది వంద ఎకరాలు తీసుకున్నప్పుడు మీరు వంద మంది ల్యాండ్ ఓనర్స్ అయిపోయారు మీరు.
ఓకే.
దాంట్లో మేము నర్సరీస్ నుంచి ఎర్రచందనం చెట్లు తీసుకొచ్చి పెట్టేసి పదిహేను సంవత్సరాలు దాన్ని మెయింటైన్ చేసి, దాన్ని మెయింటైన్ చేసే బాధ్యత కూడా మాదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, దాన్ని రేపు కట్ చేయడం కూడా మాదే బాధ్యత ఉంటుంది. వచ్చిన దాంట్లో షేర్ మీకు ఇవ్వడం కూడా కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది.
ఓకే.